ఆషాఢం వచ్చింది. ఆషాఢం నెల వచ్చిందంటే వర్షాలు, మట్టి వాసనలు, పచ్చని ఆకులతో బ్రతుకే మారిపోతుంది. ఈ సీజనల్ చేంజ్ వల్ల ఎప్పుడు చూసినా జలుబులు, దగ్గులు, జ్వరాలు. అందుకే ఈ సీజన్లో మన బాడీని హెల్తీగా ఉంచడం కోసం ఆషాఢంలో ఖచ్చితంగా telagapindi మునగాకు కూర తినాలి అని చెప్తారు. ఒక గ్లాసు telagapindiకి ఒక గ్లాసు వాటర్ని మరిగించుకుని అందులో పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, telagapindi వేసి ఉప్పు, పసుపు కూడా వేసుకుని బాగా మగ్గించుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కడాయిలో పోపు సామాన్లన్నీ వేసుకుని బాగా ఫ్రై అయిన తర్వాత munagaku కూడా వేసుకుని ఉల్లిపాయలు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న telagapindi మిశ్రమాన్ని కూడా వేసుకుంటే మనకి munagaku కూర రెడీ అయిపోతుంది. బ్రెయిన్ హెల్త్కి, గుండె జబ్బులకి, అలాగే ఇమ్యూనిటీని పెంచడానికి, ప్రోటీన్ సోర్స్కి, బాడీ డీటాక్స్ చేయడానికి, వెయిట్ లాస్కి అన్ని రకాలుగా ఈ కూర ఉపయోగపడుతుంది. ఓవరాల్గా ఈ కూర ఒక పోషకాల గని అని చెప్పచ్చు. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు.